కలిపి కొట్టాలి, నేను కొట్టినట్టు కొట్టాలి. గాంధీ నెహ్రూ వారసుడా ఘనమైన నాయకు,
ఏయ్ గాంధీ నెహ్రూ వారసుడా ఘనమైన నాయకుడా,
వారసుడా ఘనమైన నాయకుడా,
గాంధీ నెహ్రూ వారసుడా ఘనమైన నాయకుడా,
ఇందిరమ్మకే మనుమడ ఎదురులేని నాయకుడా.
ఇందిరమ్మకే మనవడ ఎదురులేని నాయకుడా,
స్లో కాదు, ఇందిరమ్మకే మనుమడ ఎదురులేని నాయకుడా,
ఇందిరమ్మకే మనవడ ఎదురులేని నాయకుడా,
రాజీవు సోనియమ్మ ఆశయాల వారసుడా,
రాజీవు సోనియమ్మ ఆశయాల వారసుడా,
దేశ రాజకీయాలను శాసించే నాయకుడా రావయ్యా.
అరే అరే రావయ్యా రావయ్యా రాహుల్ గాంధీ, తెలంగాణ నేలంతా స్వాగతమండి. దండాలు దండాలు రాహుల్ గాంధీ, ఈ దేశానికి కాబోయే ప్రధానమంత్రి.
అదే కేసీఆర్ కార్లో డీజిల్ అయిపోయినట్టు కొడుతురేమే, అలా డీజిల్ అయిపోతే కారు ఆగుతుంది, స్లో అవుతుంది, రిధం తగ్గట్టుపడాలి. ఓకేనా? త్యాగాల చరిత్రంతా మీ ఇంటి సొంతమయ్యా,
త్యాగాల చరిత్రంట మీ ఇంటి సొంతమయ్యా,
తలవంచని తత్వమే మీకున్న నేస్తమయ్యా,
తలవంచని తత్వమే మీకున్న నేస్తమయ్యా,
తలవంచని తత్వమే మీకున్న నైజమయ్యా,
తలవంచని తత్వమే మీకున్న నైజమయ్యా,
నీరాకత పులకించను తెలంగాణ పోరుగడ్డ,
నీరాకత పులకించను తెలంగాణ పోరుగడ్డ.
జై కాంగ్రెస్ అంటూ కదిలని ప్రతి ఇంటి బిడ్డరా,
రావయ్యా రావయ్యా అరే అరే రావయ్యా రావయ్యా రాహుల్ గాంధీ, తెలంగాణ నేలంతా స్వాగతమండి. దండాలు దండాలు రాహుల్ గాంధీ, ఈ దేశానికి కాబోయే ప్రధానమంత్రి.
మచ్చలేని స్వచ్ఛమైన రాజకీయ నేతవయ్యా.
మచ్చలేని స్వచ్ఛమైన రాజకీయ నేతవయ్యా,
అగో చప్పట్లు తగ్గుతున్నాయి కొట్టు. ఏమన్నా నేను పాడుతున్నా ఎగురుతున్నా, మీరు కూర్చొని చప్పట్లు కొట్టాలి. ఓకేనా? మీరెంత చప్పట్లు కొడితే అంత నాకు ఛార్జింగ్ అవుతుంది. గట్టి కొట్టాలి. మచ్చలేని స్వచ్ఛమైన రాజకీయ నేతవయ్యా,
మచ్చలేని స్వచ్ఛమైన రాజకీయ నేతవయ్యా,
త్యాగాల చరిత్రంతా మీ ఇంటి సొంతమయ్యా,
త్యాగాల చరిత్రంట మీ ఇంటి సొంతమయ్యా,
నిహిరాకత పులకించను తెలంగాణ పోరుగడ్డ,
నీరాకత పులకించను తెలంగాణ పోరుగడ్డ.
జై కాంగ్రెస్ అంటూ కదిలను ప్రతి ఇంటి బిడ్డ.
రావయ్యా రావయ్యా అరే అరే రావయ్యా రావయ్యా రాహుల్ గాంధీ, తెలంగాణ నేలంతా స్వాగతమండి. దండాలు దండాలు రాహుల్ గాంధీ, ఈ దేశానికి కాబోయే ప్రధానమంత్రి.
గాంధీ నెహ్రూ వారసుడా, ఘనమైన నాయకుడా.
గాంధీ నెహ్రూ వారసుడా, ఘనమైన నాయకుడా.
గా వెనక బ్యారర్లా టీఆర్ఎస్లు ఉండరు ఎవరన్నా? వెనక వెనక దాంట్లో మనోళ్ళేనా? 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 మరి ఈడ కూర్చొని తాళం చెయ్యి ఎడబెట్టొచ్చునో, పరుసు ఆన్నే పెట్టినా, పైసలు బాగానే ఉండేనా, ఇవి ఆలోచించకన్నా నీ దండం పెడితే ఇన్నే ఉండు. ఇక్కడనే ఆలోచించండి మీరు, ఇక్కడే ఉండాలి మీరు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, కొట్టాలి గట్టిగా. ఎలా ఉంది వాళ్ళ తెలంగాణలో నియంత పాలన? సంతలో పశువులు కొన్నట్టుగా కొంత ఉండు కేసీఆర్. ఎదురు మాట్లాడేవాడే లేకుండా చేయాలని చూస్తుండు. మనం గతంలోనే చెప్పినాం, నువ్వెదురు లేదని ఎగురుతున్నావు కేసీఆర్ గారు, నువ్వెదురు లేదని ఎగురుతున్నావు కేసీఆర్ గారు, నిన్ను రాళ్లతో కొట్టే రోజులొస్తాయి ముఖ్యమంత్రి గారు.
మాటలు గారని మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవినీతి మూటలని తేలిపోయినాయి కేసీఆర్ సారు, అవినీతి మూటలని తేలిపోయినాయి కేసీఆర్ సారు.
వస్తాయనుకుంటురా రావనుకుంటురా? ఏం మీకే నమ్ముకోలేదు. వస్తాయా? వస్తాయా? వస్తాయిగా. నేను చిన్న అనుమానం, ఎట్లనే అనుకుంటురా? అనుమానాలు తీసి పక్కకు పెట్టండి. గుండె నిండా కాంగ్రెస్ జెండా. అరే ఎగురుతుంది, అరే ఎగురుతుంది విషన్న గుండెల నిండా, జనం గుండెల నిండా.
ఎగురుతుంది విశ్వం నా గుండెల నిండా, జనం గుండెల నిండా.
చేవెళ్ళ గడ్డ మీద అనురి, చేవెళ్ళ మీరు వాడకురి.
గడ్డ మీద
ఓకే, చేవెళ్ళ. అరే ఓటేసేది మనం కాదా, వాళ్ళు పాడతాం పోతాం ఇంట్లో ఉంటాం. చేవెళ్ళ చేవెళ్ళ నాకే చేసుకుంటుర్రా. చేవెళ్ళ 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 గడ్డ మీద కాంగ్రెస్ జెండా, కాంగ్రెస్ జెండా ఎగురుతుంది విషన్న గుండెల నిండా, జనం గుండెల నిండా.
గడ్డ మీద చల్ చేవేల గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది ఈశ్వన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా. ఆ గడ్డ మీద, ఆ గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది ఈశ్వన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా.
చేవెళ్ళ చేవెళ్ళ చేవెళ్ళ. ఆహా
ఓ
ఓహో ఆహా, నువ్వెదురు లేదని ఎగురుతున్నవు కేసీఆర్ గారు. నువ్వెదురు వేసుకో గదే ఏం లేదు, జైలున్నా వాడతాం ఊళ్ళున్నా వాడతాం, ఏం బిక్కుటో బిక్కుని ఎప్పుడో చెప్పినాం. నువ్వెదురు లేదని ఎగురుతున్నవు ముఖ్యమంత్రి గారు, నేను రాళ్లతో కొట్టే రోజులు వచ్చినాయి కేసీఆర్ గారు.
సోమన్న చిన్న అనౌన్స్మెంట్ అన్న,
నీ మాటలు గారెలు
పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఒక
ఆరం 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 ఆహా, నా తల్లి తెలంగాణ రామ్ తిరగబడ్డ వీనరా,
నా తల్లి తెలంగాణరా తిరగబడ్డ వీరరా,
నా తల్లి తెలంగాణ రామ్ తిరగబడ్డ వీనరా.
నా తల్లి తెలంగాణరా తిరగబడ్డ వీరరా,
పౌరుషాలు గల్లా తల్లమ్మం వీరులకు పుట్టి నిల్లమ్మం.
పౌరుషాలు గల్లా తల్లమ్మో వీరులకు పుట్టి నిల్లమ్మో.
అర తేనె తట్టెలా తీయగుంటది, తేనె తట్టెలా తీయగుంటది, కత్తి అంచున మెత్తగుంటది.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
నా తల్లి తెలంగాణరా తిరగబడ్డ వీనరా.
మా తల్లి తెలంగాణరా తిరగబడ్డ వీరరా.
ఇంద్రపూరి ఇందూరు అర్వపల్లి అనంతగిరి,
అర్వపల్లి అనంతగిరి, అర్వపల్లి అనంతగిరి,
దయచేసి చైర్లు ఎవరు ఎత్తొద్దండి, ఎక్కడున్న వాళ్ళు అక్కడ కూర్చొని చైర్లు ఎవరు తీయొద్దు ప్లీజ్.
కోయలుకొండ కొలనుపాక దేవరకొండ రాచకొండ,
అంతటా చైర్లు ఉన్నాయి, ఎవరు మీరు చైర్లు తీయొద్దు అక్కడ.
దేవరకొండ రాచకొండ, దేవరకొండ రాచకొండ,
కోయలుకొండ కొలనుపాక దేవరకొండ రాచకొండ,
ఏ బాబు ఎవరైనా చైర్లు కింద పెట్టండి, అంతటా చైర్లు ఉన్నాయి, దయచేసి
దేవరకొండ రాచకొండ,
దేవరకొండ రాచకొండ,
ఎవరు చైర్లు తీయొద్దు.
కోయలుకొండ కొలనుపాక దేవరకొండ రాచకొండ,
దేవరకొండ రాచకొండ, దేవరకొండ రాచకొండ,
కొండల గుట్టలతో నమ్మం నిండు నడిపి నిలవుందమ్మ.
గుట్టల మీద
దాని గుండె నిండా బాధలున్నాయి, పండు వెన్నెలై ఏడుస్తున్నాయి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
పౌరుషాలు గల్లా తల్లంబం వీరులకు పుట్టి నిల్లంబం.
పౌరుషాల కన్నా తలమ్మో
వీరులకు పుట్టి నిల్లమ్మో.
అర తేనె తట్టెలా తీయగుంటది, కత్తి అంచున మెత్తగుంటది.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
కొమరం భీముని కొలిసి మొక్కేటి కేస్లాపూరు జాతర చూడు,
కేశాపూరు జాతర చూడు, కేశాపూరు జాతర చూడు.
అలిగిన సీతకు మొండి రామునికి బంధము గలిపే భద్రాచలము.
బంధము గల్పే భద్రాచలము, బంధము గల్పే భద్రాచలము.
శివ శివ అంటూ ఒక పొద్దుడిసే వెములాడ రాజన్న రూపం చూడు.
ఎములాడ రాజన్న రూపం చూడు, ఎములాడ రాజన్న రూపం చూడు.
శివ అంటూ ఒక్క పొద్దుడిసే వెములాడ రాజన్న రూపం చూడు.
దయచేసి గ్రౌండ్ బయట ఉన్న వారికి కూడా విజ్ఞప్తి, కొద్దిసేపట్లో మన
ఎములాడ రాజన్న రూపం చూడు, ఎములాడ రాజన్న రూపం చూడు.
అయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు.
అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు విచ్చేస్తున్నారు కాబట్టి బయట ఎవరున్నారో అందరు లోపలికి వచ్చేసేయాలి.
ఏడు పాయల జాతర చూడు, ఏడు పాయల జాతర చూడు.
మిగతా ఎక్కడ నిలబడ్డ వాళ్ళందరూ దయచేసి కూర్చోవాలండి.
గొడ్డురాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర చూడు.
దయచేసి అందరు కూర్చోవాలి.
సమ్మక్క సారక్క జాతర చూడు, సమ్మక్క సారక్క జాతర చూడు.
ఇంకా కొద్దిసేపట్లోనే మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు విచ్చేస్తున్నారు కాబట్టి బయట ఎవరైతే గ్రౌండ్ లో ఉన్నారో వాళ్ళందరూ కూడా
రాశమ్మ పోషమ్మ కాలమ్మ తల్లి గండి మైసమ్మ కనుగుడ్ల చూడు.
కంది మైసమ్మ
లోపలికి వచ్చేసేయాలి. అలాగే ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చోవాలండి దయచేసి.
కొమరెల్లి మల్లన్నను చూడు, కొండ తెరి కల్లో దాగుండు.
కొమరెల్లి మల్లన్న చూడు, కొండ కలుగురున్నాడు.
కోటి దేవుళ్లకు దీపం పెట్టినం, కూటికి లేని తల్లిని చూడు.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
నారా నారరా నారారే నారరా. పౌరుషాలు గల్లా తల్లమ్మం, వీరులకు పుట్టి నిల్లమ్మం.
పౌరుషాల కన్నా తల్లమ్మో, వీరులకు పుట్టి నిల్లమ్మో.
ఆ తేనె తట్టెలా తీయగుంటది, కత్తి అంచున మెత్తగుంటది.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
పొద్దుగల్లనే నిద్దురలేపే బాలసంతల శంఖం చూడు.
బాలసందల క్షేత్రము చూడు, బాలసందల క్షేత్రము చూడు.
తాంబూర బుర్రల తందన తాననే బలుగురి కొండయ్య బుర్ర కతీను.
మరువై కొండయ్య బుర్ర కథలు, మరువై కొండయ్య బుర్ర కథలు.
తేళ్ళకే నావు అంటూ పకీర్ సాబుల దీవెన దేకం.
మకిసాముల దీవెన చూడు, మకిసాముల దీవెన చూడు.
వంగి వంగి దండం పెట్టే గంగిరెద్దుల రంగులు చూడు.
గంగిరెద్దుల రంగులు చూడు, రంగిరెద్దుల రంగులు చూడు.
గిల్లం బల్లం
జాతర చూడు.
గిల్లం బల్లం డిమ్ డిమనగా గొల్ల కురుంబ ఒగ్గు కతంబ.
గొల్ల కుర్మల ఒగ్గు కథలు, గొల్ల కుర్మల ఒగ్గు కథలు.
అమెరికా మీద పుడుకు పుడుక పైన్లొల్లా ఎల్లమ్మ కథలు.
బయలోల ఎల్లమ్మ కథలు, బయలోల ఎల్లమ్మ కథలు.
వెన్నెల రాత్రులు పోలన్నాలు చిందులు వేసే చిరుతల భజన.
చిందులు వేసే చిరుతల కథలు,
చిందులు వేసే చిరుతల భజన.
తిరుమారు దెబ్బ చూడమ్మం, దరువు చూడమ్మం,
అరెరెరెరె తిరుమారు దెబ్బ చూడమ్మో, తీరొక్క దరువులు చూడమ్మో.
ఆటపాటల పల్లోయమ్మం, నోటి మాట రాని తల్లోయమ్మ.
అమ్మా తెలంగాణమా
కలిగే కలగానమా, అమ్మా తెలంగాణమా కలిగే కలగానమా.
అమ్మా తెలంగాణమా, ఆకలికే కల గానమం, ఆకలికే కల గానమా. ఇట్లాంటి ఆకలి కేకల గానాన్ని కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణను మొత్తం గుప్పిట్లో పట్టుకొని బందీ అయిన తెలంగాణను, సీమాంధ్ర పాలన నుంచి విముక్తి చేసిన తెలంగాణను గడిల్లో బందీ చేశాడు. నేను ఆ రోజు చెప్పాను మిత్రులారా, అరే వద్దు వద్దురా ఓదరు. స్టేజ్ మీద మా భిక్షపతి యాదవ్ అన్న ఉన్నాడు. వద్దు వద్దురా ఓదరు, నీ పాలనొద్దురా మాదొరా.
వద్దు వద్దురా ఓదరో, నీ పాలనొద్దురా మాదరో.
ఏమన్నా అధ్యక్ష ఓకేనా? గట్టిగా చప్పట్లు. కొద్దిసేపట్లో ఈ గడ్డ మీద చేవెళ్ళ పార్లమెంటు ఎన్నికతో పాటు దేశవ్యాప్తంగా ప్రజలకు సంబంధించిన ఒక మినిమం ప్రోగ్రాం, వాళ్ళ జీవితానికి సంబంధించినటువంటి ఒక ప్రకటన ఈ గడ్డ మీద, ఈ శంషాబాద్, ఈ చేవెళ్ళ పార్లమెంటు గడ్డ నుంచి ఈ దేశానికి కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఒక అద్భుతమైన ప్రకటన చేయనున్నారు. దూరంగా నిలుచున్న అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు సభ వద్దకు వచ్చి ఈ సభను విజయవంతం చేసి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా రేపు అమలు చేయబోయేటువంటి మేనిఫెస్టోను, ఆ ప్రకటనను గ్రామాల్లోకి తీసుకుపోయి చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి మీ అందరికీ మరొకసారి నేను తెలియజేస్తూ, వెరీ గుడ్, స్టార్ట్ చేయమను, ప్లే చేయండి, సాంగ్ ప్లే చేయండి.
Subscribe us and press the bell icon for more interesting updates.